పెద్దపల్లి జిల్లాలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. రామగుండం నియోజకవర్గంలోని పాలకుర్తి, అంతర్గాం, ధర్మపురి నియోజకవర్గంలోని ధర్మారం, పెద్దపల్లి నియోజకవర్గంలోని జూలపల్లి మండలాల్లో ఎన్నికల ప్రక్రియ సజావుగా కొనసాగింది. రెండో విడత డెబ్బై మూడు గ్రామ పంచాయతీలకు నోటిఫికేషన్ జారీ చేయగా మూడు గ్రామ పంచాయతీలకు సర్పంచ్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మిగిలిన డెబ్బై గ్రామ పంచాయతీలలో రెండు వందల ఎనభై ఆరు మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. మరోవైపు ఆరు వందల ఎనభై ఆరు వార్డు సభ్యులకు నూట డెబ్బై ఏడు ఏకగ్రీవం కాగా మిగిలిన ఐదు వందల నాలుగు వార్డు సభ్యులలో ఒక వెయ్యి నాలుగు వందల యాభై నాలుగు మంది బరిలో నిలిచారు. ఎన్నికల కోసం అధికారులు ఆరు వందల ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలను, ఒక వెయ్యి ఎనిమిది వందల పద్దెనిమిది మంది పోలింగ్ సిబ్బందిని నియమించారు. ఎన్నికలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ముప్పై తొమ్మిది మంది పరిశీలకులను నియమించారు. మరోవైపు పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి ఆధ్వర్యంలో పటిష్టమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాలను పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి, పెద్దపల్లి, గోదావరిఖని ఏసీపీలు పరిశీలించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ కృష్ణ మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని పేర్కొన్నారు.
ఈరోజు రెండో విడత రెండో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇప్పటివరకు ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు, జరగబోవు. మా డివిజన్లో, పెద్దపల్లి డివిజన్లో జూలపల్లి మండలం, అట్లాగే పాలకుర్తి మండలం, ధర్మారం మూడు మండలాల్లో కూడా ఎలక్షన్ జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయం జరగవు, జరగబోవు. దానికి తగ్గట్టుగా గౌరవ సిపి అంబర్ కిషోర్ జా గారి ఆ నేతృత్వంలో, డీసీపీ రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోలీస్ బలగాలను బందోబస్తులో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగా కూడా మా ఎస్ఐలు, మా సిఐలు, మా సిబ్బంది కూడా అలర్ట్గా ఉంటూ ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు ఓటర్స్కి జరగకుండా చూసుకునే విధంగా బందోబస్తు ఏర్పాటు చేసినాం. ఎటువంటి అవాంఛనీయాలు జరగవు. ఇదంతా కూడా ఈ ప్రాంతంలో కూడా ప్రజలందరూ కూడా మంచివాళ్ళు. దానికి తగ్గట్టు కూడా పోలీస్ సిబ్బంది కూడా కోఆపరేటివ్గా పనిచేస్తున్నాం. ఎటువంటి సంఘటనలు జరగవు, జరగబోవు. ఇప్పటికైతే ప్రశాంతంగా జరుగుతుంది, జరుగుతుంది కూడా.